మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఏ కార్యక్రమం జరిగినా, నియోజకవర్గంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కనీసం కనీసం ఇంటిమేషన్ కూడా లేదు. నిన్న మినీ మహానాడు జరిగింది, ఎవరికి చెప్పలేదు, ఎవరు కనీసం రాండి అని చెప్పలేదు. ఎవరో వాళ్ళకి కావాల్సిన నలుగురు పిలుచుకొని వాళ్ళు చేసుకుంటున్నారు. అట్టప్పుడు మేము కూడా మూకుమ్మడిగా మేము కోట్ల గ్రూప్ కోట్ల గ్రూప్ అని ఎట్లా ముద్రపడింది మాకు. మేము ఒకటే డిసైడ్ అయినాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినందువల్ల మేము మళ్ళీ మామూలుగా యథామామూలుగా పనిచేసినాం. ఇప్పుడు కూడా ఈ ఈ పరిస్థితిని సంవత్సరం అయిపోయింది, ఇంకా మేము ఎక్కువ రోజులు ఓర్చుకుని ఉండలేము. కనీసం ఏ చిన్న పని కూడా మేము చేసుకోలేకపోతున్నాం. కనీసం వైకాపా గవర్నమెంట్ ఉన్నప్పుడన్నా మేము మమ్మల్ని చూస్తే వాళ్ళు కోట్ల గ్రూప్ అని మమ్మల్ని చూసి భయపడుతుంటే ఎవరు మా జోలికి వస్తుండేది. మేము ఏమన్నా ఆఫీసర్ దగ్గర పని చేసుకుంటే కూడా ఎవరు అడ్డం పడుతుండేది. వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, మా పనులు మేము చేసుకుంటాం. ఇప్పుడు మాకేమైందంటే స్వపక్షంలో విపక్షమైనట్లయింది. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా అధిష్టానం దీని మీద ఏదన్నా ఒకటి తీసుకొని నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేయకపోతే మేము ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పని మేము డిసైడ్ అయినాము. ఇది మా పరిస్థితి.
ఎవరి దారంటే.